కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేసిన బీఆర్ఎస్ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద్పై తీవ్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత కొలను హేమంత్ రెడ్డి మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్రంలో గత ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ లో పడుకున్నట్లు తమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పడుకోవడం లేదని ఎద్దేవా చేశారు. రోజులో పద్దెనిమిది గంటల పాటు రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని వెల్లడించారు. తెరాస పార్టీ అధినేత కేసీఆర్ మెప్పు పొందడానికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎవరు ఊరుకోరని కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద్ని హనుమంత్ రెడ్డి హెచ్చరించారు. పది సంవత్సరాల కాల వ్యవధిలో తెలంగాణ రాష్ట్రాన్ని ఏడున్నర కోట్ల రూపాయల అప్పుల రాష్ట్రంగా చేసిన ఘనత కేసీఆర్ కు దక్కిందని, ఈ విషయం కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద్ కూడా తెలుసని వ్యాఖ్యానించారు. తెలంగాణ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పలు ఆదేశాలు ఇచ్చిన సందర్భంగా వాటిని గుర్తు చేస్తూ వివేకానంద మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని వారన్నారు. న్యాయస్థానం అంటే తమకు గౌరవం ఉందని, వారిచ్చిన ఆదేశాలను తప్పక పాటిస్తామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే అత్యున్నత న్యాయస్థానం కాళేశ్వరం సంబంధించి భూముల విషయంతో పాటు ధర్నా చౌక్ ఎత్తివేయడంతో అలానే మరిన్ని విషయాల్లో కూడా వారి ప్రభుత్వానికి మొట్టికాయలు వేసిందని, వాటిని మర్చిపోతే ఎలా అని ప్రశ్నించారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి కొందరు కావాలని కోర్టు మెట్లు ఎక్కి అభివృద్ధిని అడ్డుకునే దిశగా కృషి చేస్తున్నారని, ప్రజలందరూ వాటిని గమనిస్తున్నారని, త్వరలోని వారందరికీ కూడా తగిన బుద్ధి చెప్పే రోజు వస్తున్నదని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికైనా ఒక ఎమ్మెల్యేగా, చదువుకునే వ్యక్తిగా ఇలాంటి అసత్యపు ప్రచారాలు మానుకొని అభివృద్ధిపైన దృష్టి పెట్టాలని ఆయన హితవు పలికారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న స్థానిక ఎమ్మెల్యే వివేకానంద్ గారు మా ప్రభుత్వం గురించి, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు. వాటి విషయంలో వారికి జవాబు చెప్పాలని ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ ఒక రెండు మూడు సార్లు గౌరవ న్యాయస్థానం, honourable court, honourable high court ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా డిసిషన్స్ ఇచ్చింది, మొట్టికాయలేసింది, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి మీరు ఆ విషయం మాట్లాడినప్పుడు ఒక్క వేలు మీరు మా వైపు చూపిస్తే మూడేళ్ళు మీ వైపు చూపిస్తాయి. మీ ప్రభుత్వం ఉన్న పది సంవత్సరాల కాలంలో కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో వందలు వేల మంది పిల్లల ఆత్మ బలిదానాల ద్వారా తెలంగాణ తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మీరు అనేక సార్లు కోర్టు మీకు మొట్టికాయలు వేసింది. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, కొన్ని పదుల సంఖ్యలో మీకు మొట్టికాయలే కాదు, వీపు విమానం మోత మోగించినటువంటి సందర్భాలు ఉన్నాయి. దానికి ఉదాహరణగా మీకు ఒకటి చెప్తా నేను. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వచ్చేసింది, ఇక నేనే వచ్చినా, నేను పెద్ద రాజును, పెద్ద ధర్మరాజును వచ్చినా అని చెప్పి కేసీఆర్ గారు మరి ధర్నా చౌక్ను ఎత్తేస్తే కోర్టు మీ విమానం, మీ వీపు విమానం మొత్తం మోగించిందా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి. చేసి మళ్ళీ ధర్నా చౌక్ను పునరుద్ధరించిందా లేదా ఒక్కసారి ఆలోచించండి. అట్లాంటివి చెప్పుకుంటూ పోతే మల్లన్న సాగర్ విషయంలో, కాళేశ్వరం భూముల అక్వైరింగ్ దాంట్లో, ఇంకా భూములు అమ్మే విషయంలో అనేక సార్లు మీకు మీకు తగిలినన్ని మొట్టకాయలు బహుశా భారతదేశ చరిత్రలో ఏ ప్రభుత్వానికి కూడా అన్ని మొట్టికాయలు ఏ కోర్టు కూడా వేయలేదు. మరి అటువంటి పెట్టుకొని ఇవాళ ఒక అప్పుల ఊబిలో ఇరుక్కున్నటువంటి తెలంగాణను కృషి చేసి, డే అండ్ నైట్ కృషి చేసి, అండర్లైన్ చేసి చెప్తున్న మా ముఖ్యమంత్రి గారు ఫామ్ హౌస్లో పడుకోవడం లేదు. డేలో పద్దెనిమిది గంటలు వర్క్ చేస్తూ ఉన్నారు. యావత్ దేశం చూస్తూ ఉంది. దేశ విదేశాలు తిరిగి మీ కను మీ కళ్ళకు కనబడతలేదా? వివేకానంద్ గారిని అడుగుతున్నా, మీరు కూడా చదువుకున్న వ్యక్తే, మీ కళ్ళకు కనబడతలేదా? అసలు దేశం దారి దాటిపోయినటువంటి వ్యక్తి మీ ముఖ్యమంత్రి పదేళ్ళు ఫామ్ హౌస్లో కూర్చొని అప్పులు చేసుకుంటూ మరి మిగులు బడ్జెట్లో ఉన్నటువంటి తెలంగాణను ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి ఇవాళ ప్రజల మీద రుద్దినటువంటి మీ ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతూ ఉన్నావు నువ్వు. మా ముఖ్యమంత్రి ఎక్కడా, మీ ముఖ్యమంత్రి ఎక్కడా? రెండు లక్షల పై చిలుకు పెట్టుబడులు, రెండు లక్షల పై చిలుకు కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చినటువంటి మా ముఖ్యమంత్రితో మీ ముఖ్యమంత్రిని కంపేర్ చేస్తే ఇవాళ తెలంగాణ సమాజమే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నవ్వుతున్నటువంటి విషయం. మీరు ఒక్కసారి చదువుకున్నావు, నువ్వు కూడా వివేక వివేకానంద్ గారికి నేను చెప్తా ఉన్నాను, నువ్వు ఒకసారి చదువుకున్నావు, ఏదో చెప్పాలి మా నాయకత్వం చెప్పింది కాబట్టి, లేకపోతే మా నాయకత్వం మెప్పు పొందడం కోసం నువ్వేదో మాట్లాడాలనుకుంటే నువ్వు చులకనైపోతావు మిస్టర్ వివేక్. మీరు ఒక్కసారి, మేము వచ్చింది one and half year, one and half ఇయర్లో రెండు లక్షల రుణమాఫీ, దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రుణమాఫీ మా ప్రభుత్వం చేసింది. మీరు పదేళ్ల కాలంలో ఎంత రుణమాఫీ చేసారో ఒక్కసారి లెక్కల్లో చెప్పు. రైతు భరోసా కూడా అందరికీ ఇస్తున్నాం.
అప్పుల ఊపిలో ఉన్నటువంటి తెలంగాణను ఇప్పుడిప్పుడే బయటికి తీసుకొస్తా ఉన్నాం. ప్రతి విషయంలో కూడా ముందుకు తీసుకుపోతా ఉన్నాం. రైజింగ్ తెలంగాణ అనే నినాదంతో మరి మా ముఖ్యమంత్రి గారు మరి వారి సహచర మంత్రులందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా ప్రతిది విషయాన్ని పాలిటిక్స్ చేయొద్దు. మేము ఇవాళ అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. ఇవాళ ఒక్కసారి ఆలోచన చేయండి, మీరు ఎప్పుడన్నా స్థానిక సంస్థలకు ఒకసారి ఉదాహరణకు చెప్తా, కొంపల్లి మున్సిపాలిటీ కానీ, దుండిగల్లి మున్సిపాలిటీ కానీ, నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ కానీ ఏ రోజన్నా ఇన్ని నిధులు మీరు ఇచ్చిండ్రా? టీడీఎస్ఏ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. ఇవాళ కేవలం నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్కు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఒక వంద డెబ్బై కోట్లు, నిజాంపేట మున్సిపల్కి మరి దుందిగల్ మున్సిపల్కు మున్సిపాలిటీకి ముప్పై ఐదు ముప్పై ఆరు కోట్లు. మీ పదేళ్ల చరిత్రలో ఎప్పుడన్నా ఇంత పెద్ద ఫండ్స్ మరి మున్సిపాలిటీలకు ఇచ్చిండ్రా? నువ్వు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేవే కదా, ఒక్కసారి నీ గుండె మీద చేసుకొని ఒకసారి చెప్పమని చెప్పి నేను ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను. ఇటువంటి పనికి మాలిన మాటలు మాట్లాడి మీ చదువుకున్నటువంటి విషయం, మిమ్మల్ని మీరు చదువుకున్నారని చెప్పి మేమందరం కూడా మంచిగా మాట్లాడుతావు, విద్యావంతుడు అని మేము అనుకున్నాం, మేము కానీ మా ఫాలోవర్స్ కానీ. నిన్న మీరు మాట్లాడిన తర్వాత కేవలం మీరు కూడా ఒక అందరూ రాజకీయ నాయకుల్లాగానే ఒక రాజకీయం కోసం, పదవుల కోసం పాకులాడే మనిషిగా మీరు మరి మేము గుర్తిస్తూ ఉన్నాం. మీరు ఇక ముందు కూడా ఇట్లాంటివి మాట్లాడితే కలిసి పనిచేద్దాం, స సలహాలు ఇవ్వండి. మీ ముఖ్యమంత్రి ఇవాళ ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, జీతం తీసుకుంటుండు, నేనే ప్రతిపక్ష నాయకుడిని అని చెప్పుకుంటాడు, కానీ అసెంబ్లీకి రాడు. మూడు నెలలకు నాలుగు నెలలకు వచ్చి నాకు బాధ అవుతుంది, నాకు ఏడుపు వస్తుంది, నాకు కడుపు కాలుతుంది అంటాడు, మళ్ళీ పత్తకు కనబడ్డాడు. వాళ్ళ కార్యకర్తలకు కూడా కనబడ్డాడు. మొన్న వాళ్ళ కార్యకర్తలు వచ్చారు నిజామాబాద్ నుంచి ఓ వంద మంది, ముఖ్యమంత్రి గారిని కలుస్తాము రమ్మన్నాడు అని చెప్పి వచ్చారు. వచ్చి సాయంత్రం దాకా కూర్చుంటట, అపాయింట్మెంట్ లేదంటే ఇంటికి వచ్చారు, నా దగ్గరికి వచ్చారు. నా దగ్గరికి వస్తే నేను భోజనం పెట్టి పంపించినాను వాళ్ళ కార్యకర్తలు. ఇది మీ ముఖ్యమంత్రి గారు గతంలో చేసింది, ఇప్పుడు చేస్తుంది కూడా. మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే నైతిక అర్హత నీకు లేదు. ఇంకెప్పుడు కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడకుండా కలిసి మన ప్రాంతాన్ని, ముఖ్యంగా కుత్బుల్లాపూర్ను మనం అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీకు కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీకు సూచిస్తాం. మనం నిర్వహిస్తే తప్పేంటండి? ఒక అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం మన ప్రాంతం కూడా హోస్ట్ చేస్తే తప్పేముంది?
దాని గురించి కూడా ఈయన మాట్లాడడం, ఏదో వాళ్ళ నాయకత్వం చెప్పింది కదా అని చెప్పి ఈయన మాట్లాడడం. ఇక్కడ వాళ్ళకు ఆధిపత్య పోరుంది, వాళ్ళకి రెండు మూడు గ్రూపులు ఉన్నాయి. ఆ ఒక గ్రూప్ మీద నేను ఎక్కువ మాట్లాడాలని ఆ వాళ్ళ గ్రూపుల్లో ఆధిపత్యం కోసం నువ్వు మాట్లాడితే అది వేస్ట్. ఇక మానుకోండి, అందరం కలిసి పనిచేద్దాం. మీరు being a educated, talk like an educated person.